సింధూర ఏమో కబడ్డీకి వెళ్ళి అక్కడేమో కాలు మలబడిపోతూ ఉంటుందన్నమాట. మలబడిపోతే పక్కనే ఉండిపోతుందన్నమాట. అక్కడ ఉన్న ఆపోజిట్ ప్లేయర్స్ అందరూ కూడా ఆరెంజ్ కలర్ షర్ట్స్తో ఉన్నారనమాట. వాళ్ళందరూ కూడా హలో చంచలమ్మ, ఇంతకుముందు మీరు కబడ్డీ ప్లేయర్ అంట కదా, మీరే వచ్చి ఆడండి అని చెప్పేసరికి అక్కడ ఉన్న చంచలమ్మ ఏమో కళ్ళు ఎర్ర చేసుకొని చూస్తుందన్నమాట. చేస్తూ ఉంటే మీరే ఆడండి ఆపోజిట్గా అని చెప్పేసి అయితే ఆపోజిట్ ప్లేయర్స్ వాళ్ళు అంటున్నారనమాట. అక్కడ ఉన్న చంచలమ్మకి చాలా కోపం వచ్చి ఆటలోకి అయితే దిగబోతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న సింధూర అయితే ఏంటి అత్తయ్య గారు ఆడతారు ఇప్పుడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నారనమాట. దమ్ముంటే పట్టుకో చంచలమ్మ, పట్టుకుంటే వదిలేస్తా కప్పు మీకు అని చెప్పేసి అయితే అక్కడ ఉన్న ప్లేయర్స్ అందరూ కూడా ఒక డ్యాన్స్ మాదిరిగా చేస్తూ ఉన్నారనమాట, ఒక స్టెప్ అంతా. అక్కడ ఉన్న చంచలమ్మకి ఏమో చాలా కోపం వచ్చి గ్రౌండ్లోకి అయితే దిగిందనమాట. దిగి చీర కట్టుకొని ఒకవైపుకి మధ్యలో ఉన్న గీతకైతే దండం పెట్టుకొని మొక్కుతూ ఉంటుందన్నమాట. అక్కడ ఉన్న ఏమేమో ఏం జరుగుతుందని ఆసక్తిగా చూస్తుందన్నమాట. అక్కడ ఉన్న ఊర్లో అందరూ కూడా సపోర్ట్ చేస్తున్నారు. చంచలమ్మ దిగేసరికి అయితే ఆపోజిట్ ప్లేయర్స్ వాళ్ళలోకైతే చంచలమ్మ దిగిందనమాట. అక్కడ ఉన్న సింధూరి ఏమో ఆనందంతో సంతోషంగా చప్పట్లు కొడుతూ ఉంటుందన్నమాట. వీళ్ళు గెలుస్తారా చంచలమ్మ గెలుస్తారని అందరూ కూడా ఆసక్తిగా చూస్తూ ఉన్నారనమాట. ఆపోజిట్లోకి వెళ్ళిన చంచలమ్మ ఏమో పడిపోయిందనమాట. పడిపోయేసరికి వీళ్ళందరూ కూడా వచ్చేసి పట్టుకున్నారనమాట. ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో చూద్దాం. If you like this video please like, share, subscribe.